నందమూరి బాలకృష్ణ వారసుడైన మోక్ష కోసం మూవీ కోసం అయితే ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. అయితే నందమూరి మోక్ష కోసం పవన్ కళ్యాణ్ డైరెక్టర్ అయితే రంగంలో దించినట్టు తెలిసింది. అయితే ఈ కాంబినేషన్ ఎవరు ఊహించుండరు. అయితే ఈ మూవీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన channel movie reviews, movie updates తెలుసుకోవాలంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏ వీడియో వచ్చినా నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మరి లేచకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే నందమూరి అభిమానులు మొత్తం balayya బాబు కుమారుడైన నందమూరి మోక్షతేజ్ గురించి అయితే ఎంట్రీ కోసం ఎంతకాలం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కానీ ఆయన ఎంట్రీ అయితే మాత్రం ఇవ్వడం లేదు. అయితే ఒక దశలో అయితే మోక్ష లుక్స్ కోసం అయితే సినిమా రంగంలోకి రావడానికి కొంచెం ఆలస్యం అవుతుందని అయితే రూమర్స్ అయితే ఎక్కువగానే వస్తున్నాయి. కానీ balayya మాత్రం ఖచ్చితంగా మోక్ష అయితే ఎంట్రీ ఇస్తాడని, కొంచెం టైం పడుతుందని అయితే చెప్పుకొస్తున్నాడు. ఆయన చెప్పినట్లే చాలా కాలం కూడా వెయిట్ చేశారు ఫ్యాన్స్. అయితే మోక్ష మొట్టమొదటిగా సినిమాకి అయితే రాబోతున్నట్టు తెలుస్తుంది. అయితే కానీ రీసెంట్గా balayya బాబు వచ్చే ఏడాది అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంవత్సరం అయితే మోక్ష అయితే ఎంట్రీ వస్తుందని, అయితే అది ఒక పెద్ద మూవీ ఉండగా ఉండబోతుందని తెలుస్తుంది. అయితే ఈ మూవీలో అయితే శ్రీలీల హీరోయిన్గా అయితే కనిపించబోతుంది మనకి. అయితే ఎలాంటి జానర్ అయినా తను చేస్తానైతే ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. అలాగే మోక్షకి అలాగే శ్రీలీల జోడైతే మూవీలో బాగుంటుందని అయితే ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. అయితే తన డైరెక్టర్ ఇంకెవరో కాదు, వకీల్ సాబ్ చేసిన వేణు శ్రీరామ్తో అయితే ఈ మూవీ అయితే ఉంటుందని తెలుస్తుంది. అయితే మొదటి సినిమాలో హీరోయిన్గా శ్రీలీలను అయితే అనుకున్నారంట. అది ఇది కూడా ఫిక్స్ కూడా అయిపోయింది. ఎందుకంటే డైరెక్టర్ అనిల్ రూపు అనిల్ రావిపూడి అయితే ఈ సజెషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే బోయపాటి శ్రీను కూడా అయితే ఈ మూవీ అయితే ఇద్దరికి బాగా సూట్ అవుతుందని కూడా అతను కూడా సజెస్ట్ ఇచ్చాడంట balayya కి. అయితే కానీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో మూవీ ఎలా ఉండిపోతుందో మరి చూడాలి మరి. అలాగే వకీల్ సాబ్ డైరెక్టర్ venu sriram రీసెంట్గానే balayya బాబుని కలిసి మోక్ష కోసం ఒక స్టోరీని అయితే వినిపించాడంట. అదైతే ఇద్దరికి బాగా సూట్ అవుతుందని అయితే అనుకోవడంతో అయితే త్వరలో అయితే ఈ మూవీ సెట్స్ పైకి వెళ్తుందని తెలుస్తుంది. అది కూడా ఒక డిఫరెంట్ జోనర్లో అయితే వీళ్ళిద్దరైతే కాంబో అయితే రాబోతుంది. దీనిలో శ్రీలీల పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుందంట. ఎందుకంటే స్క్రిప్ట్ అలా రాసుకున్నాడు venu sriram. అయితే balayya బాబు కథ నచ్చడంతో అయితే venu sriram పవన్ కళ్యాణ్కి అయితే కాల్ చేశాడంట. అయితే పవన్ కళ్యాణ్ కూడా తన డైరెక్షన్లో అయితే మూవీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందని, అలాగే కథ పరంగా తను చాలా కేరింగ్ తీసుకుంటానని అయితే పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగిందంట. అలాంటి టాలెంట్ డైరెక్టర్ చేయడం అంటే మోక్షకు మంచి బెనిఫిట్ అని చెప్పగా మంచి కన్ఫర్మేషన్ ఇవ్వడంతో అయితే balayya కూడా ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ మాట ప్రకారం అయితే మోక్షకు అయితే వేణు శ్రీరామ్తో అయితే మూవీ అయితే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇక కొత్త జోనర్ ఉంటుందట. నాకు తెలిసి ఇది Aditya three sixty nine sequel కాబోతున్నట్లు కూడా కొంత రూమర్స్ అయితే వినబోతుంది. కాబట్టి ఆ సీక్వెల్ అయితే ఈ మూవీతో ఎంటర్ అవ్వబోతుంటారని నాకైతే డౌట్గా ఉంది. అయితే అలాగే ఇప్పటి వరకు venu sriram అయితే మూడు సినిమాలు చేస్తే మూడు కూడా మంచి హిట్లు అయితే దొరికాయి. అయితే కేవలం దిల్ రాజు నిర్మాణ సంస్థలో మాత్రమే ఈ మూవీస్ వస్తున్నాయి. అయితే venu sriram మోక్ష ఈ చిత్రం కూడా ఆ బ్యానర్లోనే వస్తుందని అయితే నాకైతే అనుకుంటున్నాను. అలాగే balayya కొడుకు కాబట్టి మరో మాస్ రోల్ కూడా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి మీరు ఏ మూవీ వస్తుందో కింద కామెంట్ చేయండి. మీ ఎక్స్పెక్టేషన్ కింద లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.